హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యంగా పెట్టే మినపగారెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల్లో ఈ మినపగారెలు కూడా ఒకటి. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో మినపప్పును తీసుకొని 5 లేదా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత పప్పును బాగా కడుక్కొని ఇప్పుడు గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మొత్తం పప్పు వేసేసుకోకుండా కొద్దిగా పప్పును తీసి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు చల్లుకుంటూ ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని ఈ పైన వేసి కలుపుకోవాలి. ఈ పప్పులు ఉండటం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. తర్వాత 1 టేబుల్ స్పూను ఉప్పును వేసుకోవాలి. మనం రుచి చూడం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు సుమారుగా చూసి ఉప్పు అనేది వేసుకొని బాగా ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకోవటం వల్ల గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా వడల మాదిరిగా చేసుకొని నెమ్మదిగా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. కళాయిలో సరిపడా వడలు వేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకవైపు రంగు మారిన తర్వాత నెమ్మదిగా తిప్పి రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక అమ్మవారి ముందు పెట్టి పూజ చేసిన తర్వాత నైవేద్యంగా సమర్పించాలి. చూశారు కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మినపగారెల తయారీ విధానం. మీరు కూడా ఈ శ్రావణ శుక్రవారం ట్రై చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.